కర్ణాటక ప్రాంతంలో పుట్టి తెలంగాణ ప్రాంతంలో పర్యటించి మహారాష్ట్రలోని యవత్మల్ ప్రాంతంలో పరమపదించిన సంత్ సేవాలాల్ మహారాజును బంజారాలు ఆరాధ్య దైవంగా కొలుస్తారు. వారు బంజారాల వెనకబాటుతనాన్ని గుర్తించారు. మూఢనమ్మకాలను తొలగించే ప్రయత్నం చేశారు. మత మార్పిడులను నిరోధించారు. వారి సామాజిక వర్గాన్ని జాగృతం చేసిన సంఘ సంస్కర్త సంత్ సేవాలాల్ మహారాజ్. జగదాంబికను ఆవాహనం చేసుకున్న గొప్ప భక్తుడు. అందుకే ఆయనను ఆరాధ్య దైవంగా భావిస్తారు. జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలంలోని సిర్పూర్ గ్రామంలో బంజారా యువకులు సంత్ సేవాలాల్ మహారాజ్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని ఈరోజు సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజున ఆవిష్కరించి ప్రాణప్రతిష్ఠ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ బుక్యా గోవింద్ నాయక్, ఆడే ప్రేమ్ సింగ్ మహారాజ్, మల్లాపూర్ మండల గ్రంథాలయ అధికారి నునావత్ భీమ్రాజ్, ఉపాధ్యాయులు నునావత్ రాజు, పంచాయతీ కార్యదర్శి జరుపుల రవీందర్, సభావత్ మల్లేష్, రిపోర్టర్ నునావత్ గోవింద్, తిరుపతి, బుక్యా ధర్మరాజులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి బీజేపీ మండల అధ్యక్షులు గోపిడి శ్రీనివాస్, ఎస్టీ మోర్చా మండల అధ్యక్షులు మాజీ ఎంపీటీసీ గుగ్లావత్ రాజేందర్, లవంగ శివ, టీఆర్ఎస్ మండల నాయకులు ముద్దం శరత్లు.
తెలంగాణ రాష్ట్రంలో జగిత్యాల జిల్లాలో మరి మల్లాపూర్ మండలంలో మరి సిర్పూర్ తాండాలో మా కుల్దేవ్ సేవాలాల్ మహారాజ్ విగ్రహం ఈ సిర్పూర్ తాండాలో ఇవాళ ఆ, శంకు శంకుత్న కార్యక్రమం ఈ అంత తాండా వాళ్ళు కలిసి ఈ సేవాలాల్ మహారాజ్ని పుత్లాని ఓపెన్ చేయడానికి మరి అందరు ఆ, తాండా వాళ్ళు, నాయక్, కార్బారి వీళ్ళు అందరు హాజరై ఈ ఈ సేవాలాల్ మహారాజ్ది హోం పూజ అన్ని చేసి ఈ సేవాలాల్ మహారాజ్ని ఓపెన్ చేయడానికి అందరు హాజరయ్యిండ్రు. జై సేవాలాల్, జై రామరావు బాపు.
జై సేవాలాల్.
మా గ్రామంలో ఈరోజు శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ గారి విగ్రహ ప్రారంభోత్సవ కార్యక్రమం చేయడం జరిగింది. శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ గారు తేదీ పదిహేను ఫిబ్రవరి పదిహేడు వందల ముప్పై తొమ్మిది సంవత్సరంలో జన్మించి, బంజారా యూత్ సభ్యులు మా సిర్పూర్ గ్రామం నుండి ఈ కార్యక్రమం చేయడం కూడా చాలా గొప్ప ఆనందం. ఎందుకంటే నాకు తెలిసిన మట్టుకు ఈ జగిత్యాల జిల్లాలో ఈ సంత్ సేవాలాల్ మహారాజ్ విగ్రహం మా గ్రామమే మొదటిగా అని నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే మా మా సిర్పూర్ గ్రామం అంటేనే మా జిల్లాలో ఒక కేంద్ర బిందువు. మా లంబాడ జాతి కోసం వినలేని పోరాటం చేసి వారు ఈ పశువులను ఈ మన వరంగల్ నుంచి కావచ్చు, వరంగల్ మీదుగా కరీంనగర్, జగిత్యాల, మా మెట్పల్లి మీదకెళ్ళి కూడా వారు హైదరాబాద్ వరకు వెళ్ళడం జరిగింది. ఈరోజు హైదరాబాద్లో బంజారా నగర్ ఏదంటే అది మన శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ గారు వారి యొక్క నివాస స్థలం అని చెప్పేసి ఈరోజు మన పెద్దలు చెప్తూ ఉంటారు. వారి యొక్క ఆశయాల కోసం నిరంతరంగా మా లంబాడ జాతి అంతా వారికి రుణపడి వారు చేసినటువంటి కృషి ఈరోజు మమ్ములను వారి జ్ఞాపకంగా మేము ఈరోజు వాళ్ళ విగ్రహం పెట్టినామంటే వారు చేసిన సేవలు చాలా వరకు.